ఒక దట్టమైన అడవిలో ఒక ముసలి బలహీనమైన పిచ్చుక ఉండేది. అది ఒక పెద్ద మర్రి చెట్టు తొర్రలో నివసించేది. ఆ అడవిలో ఒక ఏనుగు గుంపు తిరుగుతూ ఉండేది. వాటిలో ఒక ఏనుగు చాలా అల్లరిగా, మొండిగా ఉండేది. ప్రతిరోజు అది సరదా కోసం చెట్లను ఊపడం, విరగొట్టడం చేసేది. ఒక రోజు ఆ అల్లరి ఏనుగు ఆ మర్రి చెట్టు దగ్గరకు వచ్చింది. సరదాగా ఆ చెట్టును బలంగా ఊపడం మొదలుపెట్టింది. లోపల ఉన్న పిచ్చుక భయంతో వణికిపోయింది. పిచ్చుక బయటకు వచ్చి ఏనుగును వేడుకుంది. ఓ ఏనుగు మిత్రమా, దయచేసి ఈ చెట్టును ఊపకు. ఇది నా ఇల్లు. నువ్వు ఇలా ఊపితే నా గూడు పడిపోతుంది. నేను ప్రమాదంలో పడతాను. అల్లరి ఏనుగు నవ్వి, ఓ చిన్న పిచ్చుక, నువ్వు నన్ను ఆజ్ఞాపించేంత దానివా? నేను అడవిలో ఏ చెట్టునైనా విరగొట్టగలను. నువ్వు నాకు లెక్క కాదు అని మరింత బలంగా చెట్టును ఊపింది. పిచ్చుకకు బాధ వేసింది, కానీ భయపడలేదు. అది వెంటనే తన తెలివి ఉపయోగించి మిగిలిన ఏనుగుల దగ్గరకు వెళ్ళింది. పిచ్చుక ఏనుగుల గుంపు నాయకుడితో ఇలా చెప్పింది. నాయకా, మీ గుంపులోని ఒక ఏనుగు ఊరికే అల్లరి చేస్తూ బలహీనుల ఇళ్లను పాడు చేస్తోంది. అది ఒక్క చెట్టును ఊపితే మాకు ప్రమాదం. కానీ అది విసిరిన అల్లరి మున్ముందు మీ అందరికీ ప్రమాదం తేవచ్చు. ఎందుకంటే ఒక ఏనుగు అల్లరితో మొత్తం గుంపుకు చెడ్డ పేరు వస్తుంది. ముసలి ఏనుగు ఆలోచించి పిచ్చుక చెప్పింది నిజమేనని గ్రహించింది. అది వెంటనే ఆ అల్లరి ఏనుగును పిలిచి గట్టిగా మందలించింది. ఐకమత్యంగా జీవించాల్సిన గుంపులో వ్యక్తిగత అల్లరి వల్ల ఇతరులకు కష్టం కలిగించడం తప్పు అని హెచ్చరించింది. అప్పటి నుండి ఆ ఏనుగు సింగిల్గా చెట్లను విరగొట్టడం మానేసింది. అది తెలుసుకుంది, వ్యక్తిగత బలం గొప్పది కాదు, ఇతరులతో కలిసి ఉండటం, వారిని గౌరవించడమే నిజమైన శక్తి అని అది తెలుసుకుంది. మోరల్ ఆఫ్ the story: బలం కంటే ఐకమత్యం గొప్పది. బలవంతులు బలహీనులను రక్షించాలి. ప్రతి ఒక్కరి గౌరవం, భద్రత మొత్తం సమాజానికి ముఖ్యం. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మేము ఉంటాను. అంతవరకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్ని చూసేయండి. Bye bye.